హాయ్! చాలా రోజుల తర్వాత బాగా ఎండలు అన్నీ అనుభవించేసిన తర్వాత చల్లటి చిరుజల్లులు పడుతున్నాయి కదా! ఆ చిరుజల్లులలో ఈ ప్రకృతి సౌందర్యం ఏదైతే ఉందో అబ్బా! నా మనసును భలే కట్టుపడేసింది. అలా పొద్దున్నే విచ్చుకున్న పూరేకుల పైన చిన్న చిన్న చినుకులతో ఎంత అందంగా ఉందో చూడండి. బిళ్ళగన్నేరు పూలు, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్, మెడిసినల్ యాక్టివిటీస్ ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి అన్నీ. ఈ అందం మనసుకి ఎంతో ఆనందం ఇస్తుంది కదా! మందారం వికసిస్తూ వీటిని కూడా హెర్బల్ ప్రొడక్ట్స్లో చాలా వాటిల్లో యూజ్ చేస్తారు. And Radha Manohari anti depressant activities ఉన్నాయి వీటి వాసనలో తెలుసా? యాక్చువల్గా వర్షణము అంటే నీళ్లు చిలకరించడం, అంటే వాన పట్టడం అని అర్థం అన్నమాట తెలుగులో. ఈ వర్షణమునే వాడుక భాషలో వర్షం అంటాం. వర్షాకాలం వచ్చేస్తే అన్నీ చక్కగా పువ్వులు వికసించిన పువ్వుల పైన వాటర్ డ్రాప్లెట్స్ పడుతూ పొద్దున్నే చల్లగా మా రంజని నిలయం అయితే ఈ అందాలన్నిటినీ సంతరించుకుని ఎర్లీ మార్నింగ్ చిన్న చిన్న బర్డ్ సౌండ్స్తో అబ్బా పల్లెటూరు వాతావరణం భలేగా ఉందో. మీకు కూడా కావాలి.